అక్క, నాకు ఒక డౌట్.
ఏంటి?
మన faceglow రావడానికి skinshine క్రీమ్ యూస్ చేయొచ్చా?
అసలు నీకు ఎన్నిసార్లు చెప్పాలి? నీలానే మన సబ్స్క్రైబర్లో ఒకళ్ళు కామెంట్ సెక్షన్లో కూడా కామెంట్ చేసి అడిగారు ఇదే సేమ్ క్వశ్చన్. సో నీతో పాటు వాళ్ళకు కూడా క్లారిటీ ఇచ్చేస్తాను, సరేనా?
ఓకే.
సో మన స్కిన్ వైట్ అవ్వడానికి క్రీమ్ ఏమైనా ఉందా? మీరు మెన్షన్ చేశారు కదా skin shine cream something. So దానికి నేను ఏం ఆన్సర్ చెప్తానంటే, మనకి పర్మనెంట్ రిజల్ట్ వచ్చేయి క్రీమ్స్ మార్కెట్లో చాలా తక్కువ ఉన్నాయి. సో నేనైతే అవి సజెస్ట్ చేయను. ఎందుకంటే ఈరోజు మనకి వెంటనే రిజల్ట్ వచ్చేస్తుంది. ఏదైనా క్రీమ్ ఫర్ ఎగ్జాంపుల్ ఏదైనా యూజ్ చేస్తాం కదా, ఈ రోజు అనేది మనకి రిజల్ట్ వచ్చేస్తుంది. బట్ అది టెంపరీగా మాత్రమే ఉంటుంది, పర్మనెంట్ రిజల్ట్ అయితే రాదు. ఇన్ కేస్ మనకు అలా కావాలి అంటే దాన్ని మనం లైఫ్ లాంగ్ యూజ్ చేస్తూనే ఉండాలి కదా. సో అందుకని చెప్పి, సో దానికన్నా మీకు నిజంగా స్కిన్ వైట్నింగ్ అవ్వాలి అంటే డర్మటాలజిస్ట్ని కన్సల్ట్ అవ్విన తర్వాత యూజ్ చేయడం బెస్ట్ అని నా ఒపీనియన్. అండ్ ఏదైనా సరే క్రీమ్స్ కానివ్వండి, మాయిశ్చరైజర్స్ కానివ్వండి, ఏదైనా సరే మీరు మీ ఫేస్కి అప్లై చేసేటప్పుడు ఒకసారి ప్యాచ్ టెస్ట్ చేసుకోండి. ప్యాచ్ టెస్ట్ అంటే ఏంటి అని అడుగుతారేమో. ప్యాచ్ టెస్ట్ అంటే సో మీరు ఏదైనా అప్లై చేసే ముందు మన హ్యాండ్ బ్యాక్ సైడ్ కానీ లేదా మన చెంప కింద కానీ అప్లై చేసి ఒకసారి చూడండి. 24 అవర్స్ తర్వాత మనకి ఎలాంటి ఇచ్చింగ్, రెడిష్నెస్ గట్రా రాకపోతే కనుక మీరు యూజ్ చేసుకోవచ్చు. బట్ ఎలాంటి అన్నా అలాంటి ఎఫెక్ట్స్ ఏమన్నా ఉంటే వెంటనే స్టాప్ చేయడం బెస్ట్ అనమాట. అండ్ వాటికన్నా మనం హెల్తీ లైఫ్ స్టైల్ లీడ్ చేయడం అనేది చాలా బెస్ట్. అంటే ఆయిల్ ఫుడ్ అవాయిడ్ చేయడం, జంక్ ఫుడ్స్ గట్రా అవాయిడ్ చేయడం చాలా బెస్ట్ అనమాట. మనకున్న కలర్లోనే కొంచెం మన ఫేస్ గ్లో ఉంటే చాలు. మన స్కిన్ మనకున్న కలర్లో ఏమంత పెద్ద వైట్ అయిపోయిన అవసరం లేదు అని నా ఒపీనియన్ అనమాట. సో మనకున్న ఒరిజినల్ కలర్లోనే కొంచెం మనకి గ్లోగా కనిపిస్తే చాలు అని నా ఒపీనియన్, నా పర్సనల్ ఒపీనియన్ అనమాట. మీరేమంటారు? కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయడం మర్చిపోవద్దు మరి. అండ్ అలానే మన వీడియోని చూస్తున్న వాళ్ళు ఇంకా కొత్త వాళ్ళైతే కనుక ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. అండ్ మీ ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి.